ఆడపిల్లలు చచ్చిపోయినా, చంపేస్తున్నా, అత్యాచారాలు చేస్తున్నా మీకు తెలుసా, మహిళా కమిషన్ కి సీఎం అప్పుడు జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక బుక్లెట్ ఇచ్చామండి. ఇంతమంది అమ్మాయిలను చంపేశారు, ఇంతమంది అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగినాయి, మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారంటే ఒక్క రోజు దాని గురించి మాట్లాడే సందర్భం లేదు. ఈ రోజు కావాలని ఇక్కడ రాజకీయం చేయడానికి ఆ పాపం ఆ పిల్ల అత్యాచారం జరగలేదు, నా పిల్లకి మామూలుగా చనిపోయింది, అతి క్రూరంగా చంపేశారని నా తల్లిదండ్రులు బాధపడతా ఉంటే లేదు అత్యాచారం జరిపి చంపేశారు అంటే ఈ రకంగా వాళ్ళు అది కూడా రాజకీయం చేయడానికి చూస్తున్నారు. కేవలం రాజకీయాలకి చావుల్ని కూడా రాజకీయాలకు ఉపయోగించుకునే పరిస్థితి వైఎస్ఆర్సీపీలో ఉంది తప్పించి అంతకు మించి ఏమీ లేదు. అందుకే నేను అప్పీల్ పెడుతున్నా, జన ప్రజలకు అప్పీల్ పెడుతున్నా, మైనార్టీ సోదరులకు అప్పీల్ పెడుతున్నా, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. సంఘటన జరిగిన తర్వాత ఎంత తొందరగా రియాక్ట్ అయ్యారో పోలీసులు కూడా. పన్నెండు బృందాలు ఏర్పాటు చేయడమే కాదు, క్లూస్ టీమ్స్ దగ్గర నుంచి, డాగ్ స్క్వాడ్ దగ్గర నుంచి, టవర్ డంప్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఆస్పెక్ట్ ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వదలకుండా విత్ ఇన్ డేస్ లోనే ఈ రోజు నిందితులను పట్టుకొని ఈ రోజు అరెస్ట్ చేసే పరిస్థితి కనిపించిందంటే అది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అంటే, అది ఎన్డీఏ గవర్నమెంట్ అంటే. అలా మానేసుకొని అది అది చూసి ఓర్వలేక దీన్ని కూడా రాజకీయం చేయడానికి పక్క పక్క నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చి రెచ్చగొట్టేది ఏంది నాకు అర్థం కావట్లే. ఏ వచ్చి సహాయం చేయండి, అమ్మాయికి భరోసాగా నిలబడండి ఒక రోజు వచ్చి, అంతే తప్పించి ఈ రకంగా చేయటం అనేది మంచి పద్ధతి కాదు. దీన్ని కూడా ప్రజలందరూ కూడా దయచేసి గమనించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
ఆనాడు కూడా మేడం మూడేళ్ళైంది.
ఉండు, అమ్మ మాట్లాడతాను తీసుకోండి.
మిస్ వాళ్ళ మదర్ నేను మూడేళ్ళైంది మా పాప చనిపోయి. అన్ని విధాలుగా మేము న్యాయం చేస్తామని చెప్పి జగన్ సార్ అని పెద్దిరెడ్డి అందరూ కలిసి మినిస్టర్ అందరు కలిసి చెప్పినారు. కానీ ఇప్పుడు వరకు ఏమి న్యాయం చేయలేదు. ఉల్టా మాకు ఊరి నుండి భయపడిచ్చి పలమనేరులో ఉండేవాళ్ళు మేము నివసిస్తున్నాము. ఇప్పుడు Punganur లో వచ్చి నివసిస్తున్నాము. లోకేష్ సార్ని కూడా కలిసినాము. కాని వాళ్ళు కూడా కేసు రీఓపెన్ చేస్తామని చెప్పినారు.
కూడా రీఓపెన్ చేస్తామండి ఈ విషయాన్ని, చేసుకుని రీఓపెన్ చేస్తాం.
అన్ని విధాలుగా మీకు న్యాయం చేస్తామని చెప్పినారు.
ప్రభుత్వంలో పద్దెనిమిది వేల మంది మహిళలు కనిపించలేదని పవన్ కళ్యాణ్ చెప్పారు.
మాకు కూడా భరోసా ఉంది.
ఏంటండి
పద్దెనిమిది వేల మంది మహిళలు ఆంధ్రప్రదేశ్ లో కనిపించడం లేదని పవన్ కళ్యాణ్ చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ కూడా యథార్థమన్నారు.
క్లియర్ ఇచ్చి క్లియర్ ఇచ్చి
కానీ దానిపైన కొంచెం కూడా స్పందన చూపేలా గత ఐదు సంవత్సరాల గత ప్రభుత్వం.
వాళ్ళు మాట్లాడరండి, ఇప్పుడు మాట్లాడతారు. వాళ్ళు అప్పుడు మాట్లాడరు, ఇప్పుడు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు. అదే ప్రజలు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇలాంటి మాటలు నమ్మకండి, తిరిగి తిరిగి మీరు వాళ్ళని ప్రశ్నించండి అని మేము చెప్తున్నాం. ఎందుకంటే ఇంతమంది అమ్మాయిలు మిస్ అవుతున్నారని ఆ రోజు చెప్తే ఆ రోజు ఎవరు మాట్లాడలేరు. ఈ రోజు ఎక్కడ కూడా అటువంటి సంఘటనలు జరగకుండా, ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక డెమోక్రటిక్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా బయటకు వచ్చి ఈ రోజు కొంతమంది మా ఎమ్మెల్యేలు కూడా కొంతమంది బయటకు వచ్చి కొంత ఇక్కడ గాంజా డ్రగ్స్ ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయినాయి, వాటిని కూడా అరికట్టాలి మేడం అని చెప్తే ఎస్పెషల్ మేము దాని మీదే పని మీద ఉన్నాం. ఈ వంద రోజుల పరిపాలనలో డ్రగ్ గంజాని డ్రగ్స్ ని అరికట్టడానికి నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అది కేబినెట్ అప్రూవల్ అయిన తర్వాత దాన్ని లాంచ్ కూడా చేస్తాము. గంజా నిర్మూలించడంలోని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక స్టెప్ బ్యాక్ బ్యాక్ స్టెప్ కూడా మేము వేయట్లేదు. అట్ the same time గంజాలు ఎక్కడైనా సరఫరా జరిగినా, గంజాలు యూజ్ చేసినా కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోండి అని ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అటువంటి సంఘటనలు ఏమైనా కనిపించినా దయచేసి ప్రజలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
మేడం, ఇప్పుడు ఈ ఐదు మంది అన్నారు, ఇవాళ అరెస్ట్ చూపిస్తా ఉంటున్నారు. దాంట్లో.
అంటే దాంట్లో ప్రధానంగా
డీటెయిల్స్ అన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు ఇన్ఫార్మ్ చేస్తారు.
ఈ ఫ్యామిలీకి ఏ విధంగా మీరు భరోసా కల్పిస్తారు?
చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీగా ఆ భరోసా ఇవ్వడానికనే మమ్మల్ని పంపించున్నారు. మేము వాళ్ళతో మాట్లాడతాము, ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడేటట్టు చేస్తాము.
మన కుటుంబాన్ని కూడా ఆదుకుంటాం, కుటుంబాన్ని ఆదుకుంటాం తప్పకుండా.
వాళ్ళ కుటుంబాన్ని కూడా మేము ఆదుకుంటాం, అన్ని విధాలు ఆదుకుంటాం
అవసరం లేదు, పోలీస్ కేసే కదా.
లేదు కదా ఆయన మాట్లాడుతున్నారు.
అన్న మాట్లాడండి.
మాట్లాడతావా?
ఇక్కడే ఉండండి, సైలెంట్గా ఉండండి మా.
నేను బ్యాక్ వస్తాను.
పర్లేదు, ఉండండి. వన్ మినిట్ అండి చాలు. అందరికీ నమస్కారం. ఈరోజు ముక్కుపిచ్చ ముక్కుపచ్చలాడని పసిబిడ్డను దారుణంగా హత్య చేశారు. ముఖ్యంగా మేము ఒకటే కోరుకుంటున్నాం, సమాజంలో ఏ అన్యం పుణ్యం తెలియని పసిబిడ్డలను ఎవరు ఇలాంటి దాడులకు పాల్పడకూడదు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం అయితే రాబోయే కాలంలో చిన్నల చిన్నపిల్లల పట్ల వివక్ష చూపిస్తే తప్పకుండా చర్యలు అయితే తీసుకుంటాం. ముఖ్యంగా ఈ సంఘటన జరిగిన తర్వాత మా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఆ కుటుంబానికైతేనే మిగతా వాళ్ళకి మేము ఒకటే భరోసా ఇస్తున్నాం, గత ప్రభుత్వాల్లాగా కాకుండా ఈ ప్రభుత్వాల్లో ఇలాంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాం. ముఖ్యంగా ఎవరు దీన్ని రాజకీయ కోణంలో మాత్రం చూడొద్దండి. ఎందుకంటే ఒక చిన్న బిడ్డ చనిపోయింది, ఆ పేరు రివీల్ చేసేదానికి కూడా మా ప్రభుత్వం ఇష్టపడలేదు. దీన్ని వైసీపీ వాళ్ళు వాళ్ళ ఛానళ్లలో పేరుతో సహా చెప్పడం, అలాగే అత్యాచారం జరిగిపోయినట్టు ప్రతిపక్షాల మీద కాకుండా ఇప్పుడు ఎవరైతే రూలింగ్లో ఉన్నామో మా మీద ఏదైనా అభాండారాలు వేసేదానికి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. వాళ్ళకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం, మీ ఇంట్లో మీ బిడ్డలకి ఇలా జరిగితే మీరు చేస్తారని అడుగుతున్నాం. గత ఐదు సంవత్సరాలు మీరు అధికారంలోకి ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు వందలు వేలుగా జరిగినాయి. ఇంకొకటి చెప్తున్నాం, ఇక్కడ ఎవరైతే స్థానిక శాసనసభ్యులు ఉన్నారో, ఎంపీ ఉన్నాడు, వాళ్ళ చిన్న ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, వాళ్ళకు కూడా ఒకటే అప్పీల్ చేస్తున్నాం మేము, మీరు ఇలాంటి సంఘటనలు ఎప్పుడు రాజకీయ పరంగా చూడొద్దండి. మీకు వీలైనంత సాయం చేసేటికంటే ఆ కుటుంబానికి మీ చేయూత ఇవ్వండి. అలాగే ప్రభుత్వం తరఫున మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు మా సీఎం గారు కూడా లైన్లోకి వస్తున్నారు మాట్లాడేదానికి ఆ కుటుంబంతో. తప్పకుండా రాబోయే కాలంలో ఇలాంటి చర్యలు చేపట్టేదానికి ముందుకెళ్తాం.
లేనా
ఒక్క నిమిషం silent. Hello hello hello
ఈడే ఉన్నానా? press మీట్నా మేడం మాట్లాడతాను. లేదు నా లోపల పోతే బాగా అంత బాగా రాలేదు. ఉండాలి, తీసుకుని పంపిస్తాం నేను.
speaker
అవునా అవునా.
speaker sir నమస్తే సార్. సార్ సార్ నేను రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతున్నా సార్. స్పీకర్ ఆన్ చేశాను సార్. ఇక్కడ అనిత గారు, అలాగే ఫారూక్ గారు, ఇన్ఛార్జ్ గారు అందరు ఉన్నాం సార్. ఇక్కడ ఘటనలో ప్రెస్ మీట్ ఉన్నాం సార్.
ప్రెస్ మీడియా
ప్రెస్ అంతా మా ముందర ఉన్నారు. ఆ పాప ఇంటికి వచ్చాం, వాళ్ళ పేరెంట్స్ని కన్సోల్ చేశాం సార్. ఒక్కసారి వాళ్ళ ఫాదర్తో మాట్లాడండి సార్ ప్లీజ్ సార్.
ఆన్లో ఉంది.
సార్ నమస్తే సార్, నేను పాప ఫాదర్ని సార్.
అవును సార్, ఇది చాలా బాధాకరమైన విషయం సార్. చిన్నపిల్ల ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఈ మాదిరి జరిగింది సార్. మీ మీద సార్ ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఏడున్నర గంటలకు సాయంత్రం పూట ఆదివారం రోజు కనిపించకుండా అయిపోయింది సార్ మా పాప. తర్వాత పోలీసు టీములు వచ్చినారు, సిఐ శ్రీనివాసులు సార్ వచ్చి ఎస్పీ సారు అంతా స్పందించి రిపోర్ట్ తీసుకున్నారు. Day and night three days ఇక్కడే ఉండి పాప కోసము అంతా ప్రయత్నం చేసినారు సార్. కాకపోతే పాప మూడో రోజు రెండవ తేదీ నాడు సమ్మర్ ట్యాంక్ స్టోరేజ్లో శవమై దొరికింది సార్ మాకు. తర్వాత పోలీస్ శాఖ వారు పోలీస్ పోస్ట్ మార్టానికి పోయి ఎస్పీ సారు ఆ రోజు నాకు హామీ ఇచ్చినారు సార్, నిందితుల్ని ఖచ్చితంగా పట్టుకుంటామని చెప్పి చెప్పినారు సార్. హామీ ఇచ్చినారు, పట్టుకున్నారని ఈరోజు టీవీలో అంతా తెలి తెలియజేసినారు సార్. మీ గవర్నమెంట్ మీద మీ మీద నమ్మకం ఉంది సార్ మాకు. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ కఠినంగా శిక్షించాలి సార్. మరియు ఇంకో మాదిరి ఈ చిన్న పిల్లల గురించి ఎవరైనా తాకాలంటే భయపడాల సార్. ఆ విధంగా కఠినంగా శిక్షిస్తే తప్ప ప్రజలకు ప్రజల మధ్యలో జరగాల సార్ ఇది. వాళ్ళకి ఈ మాదిరి చేస్తే ఇంకో పిల్లల్ని ఎవరిని కూడా తాకకుండా ఉంటారు సార్. అవును సార్. ఏమో తెలియదు సార్, ఆడుకుంటా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్గా అదే తీసుకొని వెళ్ళిపోయినారు సార్. మామూలు డైలీ ఆడుకుంటే ప్లేసే సార్, మా ఇంటి ముందరే సార్, ఎక్కడో కాదు. ఆడుకుంటా అంటే ఏడున్నర గంటలకు అట్లా ఉండింది, కరెంటు కూడా ఒక పది నిమిషాలు పోయిందంట, ఇట్లా జరిగింది సార్. రిపోర్ట్స్ కూడా వచ్చినాయి, మా పాపకు ఏమి ఎక్కడ టచ్ చేసినట్లు కానీ ఏమి ఇది అత్యాచారం చేసినట్లు అట్లంతా ఏమీ లేదు సార్. అక్కడే మా పోస్ట్ మార్టం దగ్గరే చెప్పినారు, అట్లంతా మీ పాపకు ఏమి టచ్ చేయలేదు, కాకపోతే మెయిన్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేము మీకు అందజేస్తామని ఎస్పీ సారు చెప్పినారు సార్. చెప్ చెప్పినాం సార్, అన్ని డీటెయిల్స్ అన్నీ పోలీస్ శాఖకు అందజేసినాం సార్. మా తరఫున డీటెయిల్స్, డౌట్లు ఉండే వాళ్ళ ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్లు, డీటెయిల్స్ అన్నీ ఇచ్చినాం సార్. మన ఇచ్చినాం సార్, ప్రతి ఒక్కటి ఇచ్చినాము. సిఐ శ్రీనివాసులు సారు బాగా ప్రయత్నం చేసినారు, మా వెంటే ఉండి ఇరవై నాలుగు గంటలు సహకారం అందించి ఎస్పీ సారు, డిఎస్పీ సారు, ప్రతి ఒక్క పోలీస్ శాఖ మాత్రము ప్రతి ఒక్కరూ ఫుల్గా రెస్పాండ్ అయ్యి బాగా ఇది చేసినారు సార్. బాబన్న గారు ఇక్కడే వచ్చి రావడము, మాట్లాడడము, పోవడము అంతా చేసినారు సార్. అవును వచ్చినారు సార్ ఇక్కడ. అవును సార్, ఇంకోసారి ఇట్లాంటి పనులు చేయాలంటే భయం ఉండాలి సార్, ఆ విధంగా శిక్షించాల మీరు.
మాట్లాడు, మధ్యలో పో, మధ్యలో
నువ్వే మాట్లాడు.
బాబు, నువ్వు మాట్లాడు.
Seven years and
Sir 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 చాలా బాగుంది సార్. సార్ సార్ అదే ఇక్కడ ప్రెస్లోనే ఉన్నారు సార్, స్పీకర్ ఆన్లో ఉంది. మేడం గారు అంతా వచ్చారు, అంతా మైనారిటీస్ అంతా రెండు వేల మంది దాకా వచ్చారు సార్. ఇక్కడ అంతా ఓ- ఓపెన్ ప్రెస్ ఉంది sir.
మా
Sir sir
sir Punganur minorities మాత్రం బాగా సహకారం చేసినారు సార్.
sir
ఊరంతా వాళ్ళ బిడ్డని వెతికినారు సార్ మా ఊరోళ్ళు.
మేడం గారు మాట్లాడారు సార్, హోమ్ మినిస్టర్ గారు మాట్లాడారు
అవును సార్, ఊరంతా ఒకే విధంగా ఎతికినారు సార్.
సార్. మినిస్టర్ గారు, మా హోమ్ మినిస్టర్ గారు మాట్లాడారు.
ఈడు ఈడే.
వెళ్ళిపోమ్మా.